ఈ పురుగు తెల్లగా మృదువుగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్తో ఇలాగా ఈ కబాబులా మీరు ఎంత డబ్బులు పెడితే తప్ప దొరకదు, కానీ మాకైతే ఫ్రీగా దొరుకుతుంది. మాకు అడవిలో ఇచ్చిన వరం. Yes, I'm Petili Prasadarao. I'm from Araku Valley. I'm a tribal content creator. నేను మన అరకు గిరిజన ప్రాంతం కోసం ఎక్స్ప్లోర్ చేస్తుంటాను. నేను మరియు ఆసందుర బ్రదర్తో కలిసి మేము ఒక వీడియో చేయడానికి ఒక ఎత్తైన కొండపైన వచ్చాం. ఎర్లీ ఇన్ the morning చివరి దాకా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తుంటారు కదా, నేను మన అరకు గిరిజన యొక్క కల్చర్, హ్యాబిట్స్, ట్రైబల్ యొక్క లైఫ్ స్టైల్ అని చూపిస్తుంటాను. అలాగే ఈ రోజు ఒక ఫుడ్ హ్యాబిట్స్ కోసం కొండపైకి వచ్చాం. అది ఏటో చివరి దాకా చూడండి, మీకు చూపిస్తాను. మన అరకులే ప్రకృతి అందాలు ఎంత బాగుంటాయో అదేవిధంగా అంతే ఈ వీడియో కూడా బాగుంటుంది. At a time early morning పాల సముద్రం లాగా ఉంది. ఈ చందమామ ప్లస్ ఉదయిస్తున్న సూర్యుడు, ఇలాంటి టైం ఎప్పుడు రాదు. డిసెంబర్ టైంలో ఈ ప్లేస్లో అటువంటి అనుభూతిని, అటువంటి ఆ టైం చూడొచ్చు అనమాట.
పైకి వచ్చేసాము. ఇప్పుడు వాళ్ళేమో రావట్లేదు. వాసు ఎంత అరిచినా కానీ నో రెస్పాన్స్.
దొరికాయన్నా ఒకటేనా? ఇటు మనుషులు వచ్చినారు అన్న, మన రూట్ మార్చేలా పైకి వెళ్ళిపోదామా?
ఇలా వెళ్ళిపోతాం అక్క. అక్కడ
అటు కూడా తెరిచి ఉంటాయి, పైకి వెళ్ళిపోదాం రండి.
మంచు ఇప్పుడు మళ్ళీ పెరిగినట్టుంది.
కిందనైతే పురుగులు చూసాము, ఎక్కడ కూడా దొరకపోతే ఇంకా కొండ పైకి ఎక్కుతున్నమాట. వెళ్తూ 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 అలసిపోతున్నాను, ఊపిరి అయితే ఆడట్లేదు. అప్పెక్కలు కదా, ఆక్సిజన్ చాలా తక్కువ దొరుకుతుంది ఇక్కడ కొండపైన కాబట్టి. అమ్మ మన అందరు పైకి వెళ్ళిపోయారు, నేను రెస్ట్ చేసుకుని వెళ్దాం, కూర్చుందాం. అబ్బా, ఇక్కడ నుండి చూస్తే ప్రకృతి అందాలు, కొండల లోయలు ఎంత అద్భుతం అంటే అద్భుతం కనిపిస్తాయి. ఇక్కడ వస్తే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంది లొకేషన్. ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి, చూడడానికి వచ్చే వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈరోజు మరి లొకేషన్ అన్ని చూపిస్తాను, అలాగే వీడియో కంటిన్యూ చేసి మన పురుగు ఎలా తీస్తున్నారో చూపిద్దాం రండి. చూడండి ఇక్కడ దూడపిల్లలు ఉన్నాయి. అన్న ఈ ఆవులు ఎవరో అన్న? సుంకరమేట వాళ్ళవా? ఇక్కడ ఉండిపోతాయి ఇలాగా.
అవి మరి రాత్రిపూట ఎక్కడ పడుకోవడం ఏంటి? పడుకుని పోతాయి.
ఎక్కడుంది అన్న చూపించన్నా? ఏది ఇక్కడ ఉన్నాయా? చూపించ.
చూడండి అక్కడ తాగుతున్నారు,
నీకు కనిపించిందా పైన?
లేదన్నా,
అక్కడ ఉంటుంది.
లేదన్నా, ఇక్కడ కనిపించలేదన్నా.
పైకి వస్తుంది,
అది నడుస్తుంటుంది అలాగా.
నడవదు అది, కిందనే వెళ్తుంది కానీ మళ్ళీ పైన రాదు.
ఇరుక్కుపోయి ఉంటుంది.
ఇదిగో
అది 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 అదిగో చూసారా, అదిగో పురుగు ఉంది ఉంది.
తీయండి అయితే.
బాబా కరిచినట్టు అవుతుంది. ఎడ్డి పట్టుకున్నాను చూసారా, రావట్లేదు, లాగేసి ఉంటుంది లోపల. ఇదిగో పురుగు
Okay okay, nice nice.
చూసారా, ఇదే పురుగు. మేము ఇప్పుడు మన రాష్ట్రంలో ఎత్తైన ప్రదేశం సుమారుగా 3500 అడుగులు ఎత్తు వచ్చాము. చూసారా, ఈ పురుగులు తీసామన్నమాట. ఇప్పుడు ఈ పురుగుని మా గిరిజన భాషలో బొడ్డంగి పురుగు అంటాం. ఈ పురుగులు అయితే ఈ చలికాలంలో మేము తినే ఆహారంలో అయితే భాగమైపోతుంది. ఈ పురుగు లేకుండా సంక్రాంతి పండుగ చేయరండి. ఈ సంక్రాంతి పండుగలో ఈ పురుగు మా తినే ఆహారంలో ఒక భాగము. ఈ పురుగు తెల్లగా మృదువుగా ఉంటుంది. ఈ పురుగులో చాలా పోషక విలువలు కలిగి ఉంటాయి. ఈ పురుగును చాలా ఇష్టంగా మా గిరిజనులు తింటారు. చూపిస్తానండి, పురుగు దగ్గర నుండి చూపిస్తా. డిసెంబర్ నెల నుండి మార్చి నెల వరకు అయితే పుష్కలంగా మన అడవి ప్రాంతంలో ఈ ఈతగడ్డి ఉంటుంది కదా, ఈతగడ్డి మొక్క దగ్గర అయితే ఉంటుంది. ఇది కూడా ఇంకోటి చూసాం కదన్నా, ఏది
ఇదిగో నా ఈజీగా అవుతుంది తీ. నా దగ్గరలో నుండి కొంచెం తీయన్న.
ఏది
ఇదిగో దగ్గరలో నుండి.
దగ్గరలోనే ఉందా? కనిపిస్తుందా?
మీరు తీయని బ్రదర్ ఒకటి ఎడ్డు పట్టుకోండి.
కనిపిస్తుందా? రైట్ రైట్, ఉంది.
కనిపించిందా? ఇది చాలా పెద్దది ఉంది.
కనిపిస్తుందా?
ఎడ్డు పట్టుకున్నావా? చాలా పెద్దది. మీరు చేతులు పెట్టుకోండి ఒకసారి. అంటే దీని మూమెంట్ చూడండి ఎలా ఉంటుంది, ఎలా ఉందా.
అదే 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 ఎలాగా పాకినట్టు అవుతుంది
రెండు కూడా పెట్టుకోండి. చూడు, లిబి లిబి అంటుంది.
అదే కదా.
ఎలా అంటే గిరిగితలు అనిపిస్తుందా?
రైట్, అలానే ఉంది. ఇది మొత్తానికి బొడ్డెంగి పురుగులు. <laughs>
ఓకే, చేతులు పెట్టుకుంటే కొంచెం కితకితలు ఉన్న వాళ్ళకి కొంచెం పట్టుకుని రసాయనం అనిపిస్తుంది. కాకపోతే దీన్ని తింటే తప్ప దీని యొక్క రుచి తెలియదు, వాల్యూ తెలియదు.
వాల్యూ
కుక్ చేద్దాం, ప్రిపేర్ చేద్దాం ఇది.
కుక్ చేయడానికి అవ్వకపోవచ్చేమో, మనకి ఒక పక్క టైము లేదు, ఓపిక లేదు.
అయితే కబాబ్ చేసి తినదాం.
క్విక్గా ఏం రెడీ అయిపోతే అది.
అన్న ఇది కూడా తీద్దా.
ఓకే, ఇంకోటి అన్న తీయమంటున్నారు. ఇది మూడు దొరికింది ఇప్పుడు ఇక్కడికి ఇక్కడ
ఈ దగ్గరలోనే ఇంకొక 7 దొరికేస్తే మనకి సరిపోద్ది.
బాగుంది.
ఇంకా మళ్ళీ దీనికోసం వేట చేయాల్సిన అవసరం లేదు.
నుప్పమ్మ కత్తి.
ఈ పురుగు తీయాలని తప్పనిసరిగా ఆయుధం ఏంటి ఉండాలంటే గుణపం. చూసారా, అన్న ఒక చేతికి గుణపం పట్టుకున్నారు, ఇంకొక చేతికి కత్తి పట్టుకొని ఇలా దగ్గర ఉంటుంది. తవ్వు అన్న, చిన్న మొక్క ఉంది కదా,
చిన్నది.
అన్న తవ్వుతారు ఇప్పుడు. అది కాదు, చూసారా పురుగు తీయన్న, ఎడ్డు తీ, తల పట్టుకోకన్నా పగిలిపోద్ది. ఇదిగో కొత్త పురుగు చేరింది. చేతి కరుస్తున్నా అన్న, ఇవి కరుస్తాయా?
కరుస్తాను.
కరుస్తాయా? ఆ చిన్న కరిసినట్టు అవుతుంది, లిబి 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 అంటుంది. ఇదిగో చూసారా, బొడ్డంగి పురుగు ఇదే అనమాట. తీసినంత తీసాము, ఇంకా టైం అయితే అయిపోయింది, కింద దీపోలా. మరి ఇప్పుడైతే దీన్ని కుకింగ్ చేయాలన్నా సరే కుదరదు, అందుకే ఇప్పుడు దీన్ని కబాబ్ పుల్ల చేసి తింటాము. ఎలా కబాబ్ పుల్ల చేస్తే మేము చూపిస్తాను చూడండి. చేద్దాం.
మోటో అయినా కొనుక్కోవాల్సింది.
ఇదిగో 2 గ్లాసులు అంతే కబాబ్ చేద్దాం. మనల్లంతా అలసిపోయారు, త్వరగా వెళ్ళిపోవాలట.
ఇలా గుచ్చుకోవాలి.
వీడియో రికార్డింగ్ ఆన్ చేయలేదు.
నేను ఇది ప్రిపేర్ చేస్తుంటే బ్రదర్ వాళ్ళు చూసారా, వాళ్ళ పని వాళ్ళు చూసుకున్నారు, చూపించారు. పూర్వం రోజుల్లో అగ్గి వెలిగించాలంటే తప్పనిసరిగా రెండు రాళ్ళు ఇలాగ రాపు చేసి వెలిగించాలి.
టెక్నాలజీ అయిపోయింది కొంచెం.
అగ్గిపెట్టి కూడా మానేసాం. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది చూసారా. లేటర్ అయితే లేటర్ తెలియదు,
లైటర్తో ఇంకా ఏమేమి చేయొచ్చో కామెంట్ చేయండి.
వద్దు వద్దు ఇంకా ఏం చెప్పకూడదు. గాలి చాలా గట్టిగా వస్తుంది ఇక్కడ.
కాదు ఇంకేమైనా గడ్డిలాడి తిడితే బాగుతుందేమో.
పెట్టిన ఇదిగో ఉన్నాయి.
పెట్టారా?
ఓకే పెట్టేసాము. బాగా ఎంత రోస్ట్ అయితే అంత మంచిది. ఇది నిప్పుల మీద పెడతాం.
బొగ్గ అయిపోతుంది.
ఇది బొగ్గి పెట్టిన బాధ. మీరు ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్తో ఇలాగా ఎంజాయ్మెంట్ చేసి ఉంటే తప్పనిసరి కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి రోస్ట్ అవుతే ఏ విధంగా ఆయిల్ టైప్ వస్తుంది కదా, ఏది వస్తేనే రోస్ట్ అయినట్టు అనమాట. రోస్ట్ అయిన బొడ్డింగ్ కబాబ్ ఎలాగుంది చూస్తే మీకు నోరూరుతుందా? మీకు కూడా కావాలా? మా ట్రైబల్ ఫుడ్ హ్యాబిట్స్ కావాలంటే మా జైన తప్పనిసరిగా మీకు కూడా ఇటువంటి ఎంజాయ్ చేయిస్తాం. ఈ కబాబ్ పూల మీరు ఎంత డబ్బులు పెడితే తప్ప దొరకదు, కానీ మాకైతే ఫ్రీగా దొరుకుతుంది. మాకు అడవితలు ఇచ్చిన వరం. చూడడానికి నోరూరిపోతుంది. ఒకటి ప్రకృతిలో దొరికిన ఒక మంచి ఫుడ్, ఒక టేస్ట్ అలాగా చూపిస్తాను. మనం ఒక సెంటిమెంట్ ఒకటి ఉంది అనమాట. చిన్న పురుగు కాబట్టి ఫస్ట్ దేవుడికి ఇచ్చేద్దాం, ఎందుకంటే అడవి ప్రాంతం వచ్చే కాబట్టి తప్పనిసరి చేయాలి, అంతే కదా పెద్దన్న? ఓకే, ఈ దేవుడికి ఇచ్చేద్దాం. దేవుడు మా వీడియోలు చల్లగా చూడాలా, వ్యూవర్స్ కూడా బాగా చూడాలా, సబ్స్క్రైబ్ కూడా బాగా రావాలా దేవుడా, అలాగని కోరుకుంటున్నాను. ఒక తిని చూసి టేస్ట్ ఎలాగో చెప్పండి.
మేము రెగ్యులర్గా తింటుంటాం కాబట్టి దేని టేస్ట్ దానికంటే వండితే అంత టేస్ట్ రాదు. ఇలా కబాబ్లా కాలిస్తే బాగా టేస్ట్ వస్తుంది. బాగుందన్న.
ఓకే, మాకు చాలా హెల్ప్ చేస్తారు మీరు అన్న. ఫైనల్కి ఇది ఈరోజు అయితే వీడియో మరి మా గిరిజనులు తినే ఫుడ్ హ్యాబిట్ అనమాట. ఇది చాలా అమితంగా ఇష్టంగా తినే బొడ్డింగ్ పురుగులు. మరి వీడియో అయితే మీకు ఏమైనా మంచిది తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మిగిలింది ఎవరు తినలేదు.
మా అరకు ట్రైబల్ యొక్క లైఫ్ స్టైల్, ఫుడ్ హ్యాబిట్స్ నేను చూపిస్తుంటాను. మీ పెట్టెలి ప్రసాదరావు. ఇంకొక మంచి వీడియో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.